ఇరవై ఏడు నక్షత్రాల్లో ఆరో నక్షత్రమైనటువంటి arudra Nakshatram గురించి మనం తెలుసుకుందాం. ఈ ఆరుద్ర నక్షత్రంలో ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహు. ఈ ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదంలో జన్మించిన వారికి విద్యావంతులుగా ఉంటారు, వినయశీలతగా ఉంటారు, కార్యదీక్షత కలవారిగా ఉంటారు, మంచి బుద్ధిమంతులుగా ఉంటారు, అదృష్టవంతులుగా ఉంటారు, ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగి ఉంటారు, సర్వజనాకర్షణ కలిగి ఉంటారు, ధనధాన్య సంపదలు కూడా పొందేవారిగా ఉంటారు. ఈ ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదంలో వారు. అలాగే arudra nakshatra రెండో పాదంలో జన్మించిన వారు విపరీతమైనటువంటి కోపం ఎక్కువగా ఉంటుంది, కొంత గర్వం కూడా ఎక్కువగా ఉంటుంది, డాంబికాలు మటుకు ఎక్కువగా ఉంటాయి వీరికి, అతివాదులుగా ఉంటారు, భార్య బంధుమిత్రులతోటి ఎక్కువగా విరోధాలకి దిగుతూ ఉంటారు. అదృష్టం వీరికి కలిసి వచ్చినా కొంత చేజారించుకుంటూ ఉంటారు వీరు, వీరి కోపతాపాల వల్ల. ఈ రెండో పాదం వారు. అదే arudra nakshatra మూడో పాదం వారు, వీరికి దయాదాక్షిణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి దయాదాక్షిణాలు లేని వారిగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు వీరు. పరనిందారోపణ చేస్తూ ఉంటారు, చాడీలు చెప్తూ ఉంటారు, ఇతరుల సొమ్ము ఎలా అపహరించాలా అని ఆలోచిస్తూ ఉంటారు. కార్యదీక్ష పట్టుదల తక్కువగా ఉంటాయి, అభివృద్ధి లేక దురదృష్టవంతులుగా కూడా ఉంటారు వీరు. అలాగే arudra nakshatra నాలుగో పాదం వారు ఏ విధంగా ఉంటారంటే మంచి మంచి వారులుగా, హింసించు వారులుగా ఉంటారు, దుర్బుద్ధి కలవారుగా కూడా ఉంటారు వీరు. అయితే పరుషమైనటువంటి మాటలు మాట్లాడేవారుగా ఉంటారు, ఇతరుల మనసు నొప్పిస్తూ ఉంటారు, బంధువులను ఎక్కువగా ద్వేషిస్తూ ఉంటారు, ఎక్కువ కష్టపడి జీవిస్తూ ఉంటారు, సుఖశాంతులు లేకపోయినా ధనాభివృద్ధి కలిగి ఉంటారు వీరు. అయితే వీరికి అదృష్ట వారము ఆదివారము, సోమవారము, ఆదివారము, మంగళవారము, బుధవారము, శుక్రవారం. అదృష్ట సంవత్సరములు రెండు వేల నాలుగు, రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ముప్పై ఒకటి, రెండు వేల నలభై, రెండు వేల నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, రెండు వేల యాభై ఎనిమిది, రెండు వేల అరవై ఏడు. ఈ ఒకటో పాదం వాళ్ళకి కంఠానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలుగుతుంటాయి, స్వరానికి సంబంధించినవి, రుగ్మతలు, చెవికి సంబంధించినటువంటి రోగాలు కూడా కనిపిస్తుంటాయి, మూగతనం కూడా చూడవచ్చు వీరికి. ఇది ఒకటో పాదంలో ఉన్న వాళ్ళకి. రెండో పాదంలో ఉన్న వాళ్ళకి ఉబ్బసము, శ్వాస శ్వాసకోశ వ్యాధులు, తరచుగా ఎక్కిళ్ళు వస్తుంటాయి వీరికి. చెవికి సంబంధించినటువంటి వ్యాధులు, చెవుడు, చెవిలో చీము వీరికి వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. అలాగే మూడో పాదం వారికి డెప్తేరియా, పొడి దగ్గు, చెవికి సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. నాలుగో పాదంలో జన్మించిన వారికి లంగ్స్, క్యాన్సరు, చర్మ రోగాలు, నరాలు బలహీనత, భుజములందు గాయములు, ఊపిరితిత్తులు, మత్తు పానీయాలు, మాదక ద్రవ్యాలు పుచ్చుకోవడం, ఇవన్నీ కూడా వీరికి ఈ ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో ఉన్న వారికి ఎటువంటి అనారోగ్యాలు వస్తాయి మనం తెలుసుకుందాం. అలాగే వీరు ఎటువంటి వారిని విహార ఎటువంటి నక్షత్రముల వారిని వివాహం చేసుకుంటే ఆనందదాయకంగా ఉంటారంటే పునర్వసు నక్షత్రము, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణ నక్షత్రము, ధనిష్ఠ నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, రేవతి, భరణి, రోహిణి, మృగశిర నక్షత్రముల వారితోటి వివాహం చేసుకున్నట్టయితే ఈ arudra nakshatram వారికి ఆనందదాయకంగా ఉంటారు. భార్యాభర్త మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం కలవారుగా ఉంటారు. అయితే వీరికి చెడు నక్షత్రాలు, వీరి నక్షత్రానికి చేసుకోకూడని నక్షత్రాలు అనమాట. అంటే పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, అశ్విని నక్షత్రము, మఖ, మూల, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రం వారితోటి వీరి సంబంధ బాంధవ్యాలు పెట్టుకోకూడదు. స్నేహితుడిగా కూడా ఎక్కువగా ముందుకు సాగకూడదు. వీరి వల్ల మీకు ఎక్కువగా ఇబ్బందులు కలుగుతాయి. వీరికి మిత్రగ్రహాలు వచ్చి రవి, శుక్రుడు. వీరికి రాశ్యాధిపతి చంద్రుడు. వీరికి శత్రువు చంద్రుడు. ఈ రాశి ఆర్ద్ర నక్షత్రానికి శత్రువు చంద్రుడు. వీరికి మధ్యస్థంగా ఉండే నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిషం. ఈ మూడు నక్షత్రాలు మధ్యంగా. అయితే వీరు ఎటువంటి ఉద్యోగాల్లో ఎక్కువగా రాణిస్తారు అంటే ఎలక్ట్రానిక్స్, ఇంజనీరింగు, టెలికమ్యూనికేషను, అణుశక్తి సంబంధమైనటువంటి ఆటోమొబైల్స్, రేడియోలు, ఇంజనీరింగు, టెక్నాలజీ పరిశోధనలో, భాషా బోధన, ఔషధ రంగానికి చెందినటువంటి పరిజ్ఞానంలోనూ, ముద్రణాయంత్రంలోనూ, సాంకేతికంగా జర్నలిస్ట్గా కూడా ఎక్కువగా వీళ్ళు గ్రంథాలయాలను ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వీరికి వచ్చే ఉద్యోగాలు కూడా అలాంటివే ఉంటాయి. వీరికి ఎక్కువగా ఉద్యోగ అవకాశాలులో జాబ్స్ కోసం ప్రయత్నం చేసేవారికి పైన పైన చెప్పుకున్నవి విద్యారంగాల గురించి, ఇప్పుడు ఇప్పుడు జాబుల గురించి చెప్పుకుంటున్నాం. ఉద్యోగ అవకాశాలు అంటే రీసెర్చ్లోను, పరిశోధనలోను, నాట్యంలోను, సంగీతంలోను, చిత్రలేఖనం, స్టాక్ మార్కెట్లోను, ధన సంబంధమైనటువంటి లావాదేవీల్లోనూ ఎక్కువగా రచనల్లోనూ వీడి సంపాదన మొదలవుతుంది. హస్తకళా ప్ర నిపుణులుగా ట్రాన్స్పోర్ట్లోను, అణుశక్తి, విద్యుత్ శక్తి వాటిల్లో కూడా ఉద్యోగాలు ఎక్కువగా వస్తాయి వీరు ప్రయత్నం చేసుకుంటే. ట్రాన్స్పోర్ట్లోను, పోస్టల్ డిపార్ట్మెంట్లోను, రేడియోలోను, కండక్టర్లుగాను, డ్రైవర్లుగాను, క్లీనర్లుగాను ఎక్కువగా వీళ్ళు ఎక్కువగా రాణిస్తారు. అంటే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా వస్తాయి వారికి విద్య అర్హతను బట్టి.
అణుశక్తి, పౌర సంబంధాలు, పోలీసు శాఖలో పోస్ట్ మ్యాన్గాను, నావికులుగాను వీటిలో ఎక్కువగా వీరు ఉద్యోగాలను సంపాదించుకునేటువంటి సూచనలు ఉన్నాయి. వీరు ప్రయత్నం చేసుకుంటే కూడా తప్పకుండా ఆ ఉద్యోగాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.